Hello foodies, welcome back to Food and Footprints. మా బ్యూటిఫుల్ అమ్మమ్మ చెప్పే స్వీట్ కబుర్లు వింటూ ఈ స్వీట్ బ్లాగ్ చూసేయండి.
అమ్మమ్మ, ఇవాళ ఏం చేస్తున్నావు?
పప్పు చెక్క చేస్తామ్మా.
పప్పు చెక్క. సరే, వీళ్ళకందరికీ చూపిద్దాము, చెప్తూ చెయ్యి ఏం చేయాలో.
ఐదు వందల గ్రాములు వేరుశనగ గుళ్ళమ్మా.
నీకు ఎవరు నేర్పించారు అమ్మమ్మ ఇది?
ఏంటి పప్పు చెక్క నేర్పించేదేముందిలే, చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, వాళ్ళని చూసి మా ఇంటికాడ, తర్వాత మా అత్తగారు చేసేది, మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను నేను.
ఈ ఆ, పప్పు చెక్క ఎవరు నేర్పించారు? ఆ, ఉమ్. అత్- మీ అత్తగారు నేర్పించారా నీకు ఎలా చేయాలో?
ఉమ్. ఎలా చేయాలో నేర్పించారు.
ఆ, ఇప్పుడు నువ్వు మీ కోడలికి కూడా నేర్పించావా?
ఆ, మా కోడలికి నేర్పించారు.
నువ్వు బాగా చేస్తావా, మీ అమ్మ బాగా చేస్తుందా, మీ అత్తగారు బాగా చేస్తారా, మీ కోడలు బాగా చేస్తుందా?
మా కోడలే బాగా చేస్తుంది.
మీ అందరికన్నా మీ కోడలే బాగా చేస్తుందా?
మా మా అందరికంటే మా కోడలే బాగా చేస్తుంది.
ఇప్పుడు నువ్వు మీ కోడలు చేసేలా చేస్తున్నావా, నీలా చేస్తున్నావా?
మా కోడలు చేసినట్టే చేస్తున్నాను నేను.
అవునా?
ఉమ్.
అయితే నీది నాకు తెలుసు కదా, ఇప్పుడు మీ కోడలిది ఎలా ఉంటుందో చూద్దాం.
ఉమ్.
ఫస్ట్ ఇవి వేయించుకోవాలా?
ఆ, గుళ్ళు వేయించుకోవాలి.
ఓకే. పప్పు చెక్క ఆన్ the way. అమ్మమ్మ, మేమైతే ఇవి ఇలా వేయించుతున్నారు కదా మీరు ఇంత ఇంతసేపు, ఓవెన్లో కానీ అలా పెట్టేసామనుకో కదా.
ఉమ్. ఉమ్. ఉమ్, అవి తొందరగా అవుతాయి.
నీకు కూడా తెలుసా తొందరగా అవుతాయని?
ఉమ్. ఓవెన్లో వేయించుకుంటే తొందరగా అవుతాయి.
తెలుసా నీకు? ఎలా తెలుసు?
టీవీలో చూస్తూ ఉంటాం కదా.
టీవీలో చూస్తావా?
ఉమ్, ఇప్పుడు ధనుర్మాసం కదా, మా చిన్నతనాల్లో హరిదాసు ఊరు చివరి మొదలుపెట్టేవాడు, పా- ఊరు మొదట మొదలుపెట్టేవాడు పాటలు పాడతాం.
ఉమ్, అవునా?
ఆయన్ని విని, ఆ పాటలు విని తెల్లవారుజాము లేచి మా చెల్లెళ్ళు మేము మొహం కడుక్కుని పోటీలు పడేవాళ్ళం అన్నమాట, హరిదాసుకు బియ్యం పెట్టాలని.
ఇటు చూడు. ఆ, ఉమ్.
హరిదాసుకు బియ్యం పెట్టాలని పోటీ పడేవాళ్ళం.
మీలో ఎవరు ఫస్ట్ పెడతారని పోటీ పడేవాళ్ళ?
ముగ్గురులో పోటీ పడేవాళ్ళం.
ఆ, మీరు ముగ్గురు సిస్టర్స్ కదా.
ఆ, ఆ.
ఉమ్, ఉమ్,
హరిదాసు వచ్చాక బియ్యం పెట్టిన తర్వాత ఆయన అటు వెళ్ళిపోయిన తర్వాత తెల్లవారుజామున ఎవరి ప్యాకెట్లో ఆవు పేడ ఉందా అని పరుగులు తీసుకెళ్ళి ఆవు పేడ తీసుకొచ్చి గొబ్బెమ్మలు పెట్టేవాళ్ళం.
ఉమ్. ఆ. మీ ఇంటి ముందు పెట్టేవాళ్ళ వేరే వాళ్ళే తెచ్చి?
మా ఇంటి వేరే వాళ్ళ ఇంటికాడ ఆవు పేడ తీసుకొచ్చి లే స్నానం చేసి గొబ్బెమ్మలు పెట్టి అప్పుడు స్కూల్కి వెళ్ళేవాళ్ళం.
ఆ. ఉమ్, ఉమ్.
ఎప్పుడు ప్రసాదం పెడతారని వెళ్ళి పరుగులు తీసుకెళ్ళి తెచ్చుకుని తినేవాళ్ళం తెల్లవారుజామున.
చిన్నప్పుడా? ప్రసాదం కోసం వెళ్ళొచ్చా, దేవుడి కోసం వెళ్ళ?
ప్రసాదం కోసం వెళ్ళేవాళ్ళం.
అయితే నీ పోలికే వచ్చింది నాకు కూడా. నేను ప్రసాదం కోసమే వెళ్తామమ్మ.
అది దగ్గు చూడు ఎంత సౌండ్. పప్పులు వేయిస్తుంటే శ్రీమాయ వేడి తినేవాడు.
ఇంత కాలిపోతుంటే తినేవాళ్ళ?
అంత ఖాళీ అంటేనే వాడికి ఇష్టం. తర్వాత అసలు ముట్టుకునేవాడు కాదు,
నోరు కాలదా?
అంత వేడి తినేవాడు అనమాట.
మీ తినేదా?
మీ మమ్మీ దగ్గరికి వచ్చేది కాదు అసలు.
ఎందుకు?
పొయ్యి దగ్గరికి వచ్చేది. మా అత్తయ్య ఉండేది, నాయనమ్మ దగ్గర ఉండేది ఎక్కువ, నా దగ్గర ఉండేది కాదు తొందరగా.
ఆ! ఆ! ఆ!
శ్రీనివాసరావు నన్ను తిరిగా నా వెంబడి తిరిగేవాడు.
ఆ!
మీ మమ్మీనేమో వాళ్ళ నాయనమ్మ వెంబడి ఉండేది ఎక్కువ.
ఆ!
నాయనమ్మ అంటే ఇష్టం అనమాట మాకు.
నేను కూడా మా మామ దగ్గరే ఉండేదాన్ని కదా!
అది
మీరు కాబట్టి ఇంత వేయించుతున్నారు. మా వల్ల ఎక్కడైద్ది? ఓవెన్‌లో పెట్టి పడేయడమే. అంతేనా అమ్మమ్మ? ఓవెన్‌లో పెడితే అవుతాయి కదా అమ్మమ్మ?
ఎగుతాయి తొందరగా ఎగుతాయి.
నీకు తెలుసు కదా!
ఇవి ఆపేస్తున్నానమ్మా.
హ్మ్.
కాసేపు ఆ బాండిలోనే ఉంటే బిగు పప్పు వేడిగా బిగుస్తుంది, తర్వాత పొట్టు తీద్దాం.
ఆ! ఓకే. ఇప్పుడైతే మెత్తగుంటదా?
ఇప్పుడైతే కొంచెం మెత్తగా ఉంటాయి, వేడి మీద మెత్తగా ఉంటాయి.
సరే.
పప్పు మొత్తం పొట్టు తీసేయాలమ్మా. రెండు బద్దలైతే అయితే బాగుంటుంది. చిరిగితే పొట్టు అంతా పోతుంది, ఆ ముక్క అంతా పోతుంది.
హ్మ్.
బాగానే ఉన్నావు. అర కిలో పప్పులు తీసుకున్నాం కదమ్మా, మూడు వందల గ్రాముల బెల్లం వేసుకోవాలి.
హ్మ్. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పప్పులకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లమా? హ్మ్. ఇంకొంచెం పట్టిద్ది. Two seventy. హ్మ్. ఉంచొచ్చులే కొంచెం. హ్మ్. సో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పప్పులకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బెల్లం.
మూడు వందల గ్రాముల బెల్లం తీసుకుని, బెల్లంలో ఉప్పు ఏమన్నా ఉన్నా ఇరిగిపోతుందమ్మా. రెండు స్పూన్లు పంచదార వేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
అమ్మా
హ్మ్.
ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుంటే
హ్మ్. హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోద్దా?
సరిపోతుంది. వాటర్
హ్మ్.
సిమ్లో పెడదాం. బెల్లం కరగాలి, బెల్లం పాకం రావాలి కదా.
సిమ్లో పెట్టి హుహు. ఇక్కడ నల్ల బెల్లం యూస్ చేసాము. మీకు కావాలంటే నార్మల్ బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు. నల్ల బెల్లం యూస్ చేసి చేసుకుంటే కొంచెం హెల్తీ.
తర్వాత పాకం వచ్చింది పోయింది చూసుకోవాలంటే కాస్త నీళ్లు పోసి ముందు కొంచెం ఒక స్పూన్ బెల్లం పాకం దాంట్లో వేయాలి.
హ్మ్.
ఇంకా రాలా పాకం రాలా,
ఆహా!
ఉండ పాకం రావాలి.
బాల్ లాగా అయిపోవాలా?
బాల్లాగా అయిపోవాలి.
కలుపుతూ ఉండాలా?
కలుపుతూ ఉండాలి. కలుపుతుంటే తొందరగా పాకం వస్తుంది.
హుహు.
అదే
మీరు కూడా నల్ల బెల్లంతోనే చేసుకునేవాళ్ళా? లేతే మామూలు బెల్లం చేసేవాళ్ళా?
అప్పుడు ఈ నల్ల బెల్లం ఉండేది కదమ్మా, అచ్చు బెల్లం బాగుండేది. అది ఆ బెల్లంతో చేసే, కల్తీ లేని బెల్లంతో చేసేవాళ్ళు అనమాట వెనక.
కల్తీ లేని బెల్లమే. ఇప్పుడు ఈ నల్ల బెల్లం గూడా కొంచెం మంచిదే గదా!
ఇప్పుడు ఈ బెల్లం కూడా మంచిదే.
చెక్ చేసుకోవాలా? హ్మ్.
ఉండపాకం వచ్చిందమ్మా, కొంచెం నీళ్ళలో వేసి చూస్తే ఇగో ఇట్లా ఇట్లా ఉండలాగా వస్తే అప్పుడు పప్పులు పోసేయచ్చు.
హ్మ్. ఓకే. హుహు.
చూసుకుంటూ ఇట్లా కలిపెట్టేస్తే అది బిగుసుకుని గట్టి పడిపోతుంది అన్నమాట. ఇక ఖర్చు ఇక పొయ్యి కట్టేయచ్చమ్మా.
ఓకే. హ్మ్. ఆపేనా? కొంచెం పల్చగానే ఉంది అడుగున, ఏం కాదా?
ఆ పాకం అంతా మొత్తం పీల్చుకోవాలి కదా.
హ్మ్.
అడుగుది పైది అంతా కలయబెట్టి ఆ వేడి తగ్గేసరికి గట్టి పడిపోతుంది అనమాట.
హుహు.
షమి పప్పుండలు రెడీ.